మరి ఇప్పుడు నేషనల్ అవార్డు ఆల్రెడీ వచ్చేసింది అన్నారు. మాకేం లేదు ఇంకా పని, <laughs> మీకేమి ఏం చేయలేకపోతున్నాం. బట్ కలర్ ఫోటోకి వచ్చింది కదా నేషనల్ అవార్డు, అప్పటి నుంచి ఇప్పుడు ఈ సినిమా చేసే టైంకి ప్రెషర్ ఏమైనా పెరిగిందా? లైక్ ఆల్రెడీ ఆ సినిమాకి వచ్చింది, ఈ సినిమాకి ఇంకేం తేవాలి అని?
ఒకటి ఫస్ట్ ఏం తేవాలి అన్నం కన్నా పేరు పోగొట్టకూడదు అన్నది ఏదో గట్టిగా ఉంది.
అది ప్రెషరే.
ఆ, అది అదే చాలా పెద్ద ప్రెషర్ యాక్చువల్లీ. అదొకటిను ఖచ్చితంగా అదే అంటుంది. మనం అన్నప్పుడు ఒక లెవెల్ టూకి వెళ్ళినప్పుడు ఇంకా ఈసారి ఇప్పుడు నువ్వు ఏం ఎవాల్వ్ అయ్యావు, ఒక ఐదేళ్ళు తీసుకొని ఐదేళ్ళు గ్యాప్ తర్వాత ఇంకొకటి చేస్తున్నప్పుడు ఇందులో మనం ఏం ఎవాల్వ్ అయ్యాం ఒక రైటింగ్ పరంగా. ఇప్పుడు ఫస్ట్ సినిమా అని చెప్పేసి ఇప్పుడు కలర్ ఫోటో సినిమా చూసినప్పుడు అందులో కైండ్ ఆఫ్ చిన్న చిన్న ఫ్లాస్ ఉన్నాయి ఏమన్నా, ఓకే ఫస్ట్ టైం డైరెక్టర్ అని ఒక- ఒక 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 క్యూట్గా ఫీల్ అయ్యారు అందరూ ఆ కథను చూసి, అరే పాపం బాగా చేసుకున్నారు వీళ్ళు అని. అప్పుడు ఉంటుంది ఒక కైండ్ ఆఫ్ ఒక స్- ఒక కైండ్ హార్టెడ్గా ఉంటారు. ప్రతిసారి ఎవరు అలాగా, ప్రతిసారి ఆ ఛాన్స్ ఉండదు.
ఇప్పుడు లేదు.